హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో బండి మీద చేసే మెత్తడి పకోడీని చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు వరకు ఉల్లిపాయలను వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఈ విధంగా చేయడం వలన ఉల్లిపాయలు విడివిడిగా అవుతాయి. ఇందులోనే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని 1 స్పూన్ వాము తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే 1 కప్పు వరకు శనగపిండి వేసుకోండి. 1 కప్పు ఉల్లిపాయలకి 1 కప్పు శనగపిండి సరిపోతుందండి. మంచి కలర్ కోసం చిటికెడు పసుపు, కొంచెం కారం వేసుకోండి. కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చిని వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇందులో నేను బియ్యం పిండి వేయడం ముందుగా మర్చిపోయానండి. 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. పిండిని గట్టిగా కలిపితే లోపల ముద్దలా అనిపిస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకోండి. పకోడీని వెంటనే కలపకుండా 2 మినిట్స్ వదిలేసి ఇలా చిన్న వైపులకు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. పకోడీని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ కలర్లోనికి వచ్చాక ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని పకోడీని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. అదే కడాయిల్లో మిగతా పిండిని కూడా ఇలాగ చిన్న చిన్న వేసుకొని రెండు వైపులకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన లోపల ముద్దలా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఈ మెత్తని పకోడీ వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. Simple and tasty.